చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు కొబ్బరి కాంబినేషన్తో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. కొబ్బరితో తయారు చేసుకునే ఇడ్లీల కోసం ముందుగా మనం ఒక టీ గ్లాస్ కానీ ఏదైనా కప్పు కానీ కొలతకు తీసుకొని, ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు అటుకులు తీసుకున్నాను. అలాగే నేను తీసుకున్న అటుకులు కూడా కొంచెం లావుగా మందపాటి అటుకులు అనమాట. ఏ గ్లాస్తో అయితే మీరు అటుకులు తీసుకున్నారో ఇప్పుడు అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఒక గ్లాస్ అటుకులకి 1.5 గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఇడ్లీ రవ్వని శుభ్రంగా కడగాలి. అలాగే అటుకుల్లో కూడా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగాలండి. అటుకులను కూడా 2 సార్లు కడగాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా కడగాలండి. ఇప్పుడు కడిగిన తర్వాత అటుకుల్లో నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి, అంటే నానపెట్టేసుకోవాలి. అటుకుల్ని ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ టైం పడుతుందండి. అటుకుల్ని ఇడ్లీ రవ్వని కడిగిన తర్వాత మళ్ళీ వాటిల్లో నీళ్లు పోసుకొని నానపెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక కప్పు వరకు ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. అంటే పచ్చి కొబ్బరిని ఇంట్లో మనం ఎండబెట్టుకుంటాం కదా, ఆ ముక్కలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక గ్లాస్ వరకు పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ లేదు కాబట్టి ఎండు కొబ్బరిని ఈ విధంగా నానపెట్టేసుకొని వీటితో పాటే అటుకులు అలాగే ఇడ్లీ రవ్వతో పాటు వీటిని కూడా వేసుకొని నానపెట్టేసుకోవాలి. బాగా నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ముందుగా ఎండు కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో అటుకులు కూడా చక్కగా నానిపోయాయండి. నానిన ఈ అటుకులను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అటుకులను కూడా మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి మాదిరిగా ఉండాలి. ఇప్పుడు ఈ అటుకుల పిండిలోకి ముందుగా మిక్సీ పట్టేసుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా నానపెట్టుకున్నాం కదా, ఈ ఇడ్లీ రవ్వని గట్టిగా పిండుకొని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఏ గిన్నెలో అయితే మనం ఈ అటుకుల పిండి అలాగే కొబ్బరి వేసుకున్నామో ఆ గిన్నెలోకి ఇడ్లీ రవ్వను కూడా గట్టిగా పిండుకొని వేసుకోవాలి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి.
ఉప్పుతో పాటు ఇక్కడ నేను ఈనో వేసుకుంటున్నానండి. ప్యాకెట్లో పావు వంతు వేసుకుంటున్నాను అంతే, సగం కూడా వేసుకోవటం లేదు. ఒకవేళ ఈనో లేకపోతే వంట సోడా వేసుకోండి. వంట సోడా ఈనో వేయటం కూడా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు వంట సోడా కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నాను. అలాగే ఇడ్లీ పాత్ర ప్లేట్లకి కొంచెం నూనె రాసుకొని ఈ ప్లేట్లలో పిండి నింపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్లని పాత్రలో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు, చాలా చక్కగా ఇడ్లీలు అనేవి రెడీ అవుతాయండి. కొబ్బరి కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాం కదా, కాబట్టి ఈ ఇడ్లీలోకి మనం కాంబినేషన్గా కారం ఏదన్నా తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. మరి మీ అందరికీ కొబ్బరి అలాగే అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఇడ్లీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.